Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26 ఆగస్టు 2024. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. ఇక దిగుమతి విషయాన్ని చూసుకున్నా ప్రతి మండికి దిగుమతి అయితే తగ్గింది. ఒక 500 క్రేట్లు కానీ నుంచి 1000 క్రేట్ల వరకు ప్రతి మండికి తగ్గినట్టుందినా. కొన్ని మండీలు చూసుకుంటే 200, 300 క్రేట్లు తగ్గినాయి. కొన్ని మండికి 500, కొన్ని మండికి 1000 క్రేట్లు అయితే తగ్గడం జరిగిందినా. క్వాలిటీలు చూసుకుంటే అంత పెద్ద క్వాలిటీ లేదు. నిన్న మాదిరి వచ్చేంత క్వాలిటీ ఈ రోజు ఏమంతగా రాలేదు. ఒక మండీలో అయితే నెంబర్ 1 క్వాలిటీలు ఉన్నాయి. మిగతా మండీలు చూసుకుంటే అక్కడక్కడ క్వాలిటీలు ఉన్నాయి. ఇంకా ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఈ మిక్సింగ్లు ఎక్కువ ఉన్నాయినా. ఇంకా చిన్న చిన్న ఐటాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా చూద్దాం ఏమన్నా ధర పెరుగుతాయి అంటే. ఈరోజు అయితే అన్ని మార్కెట్ యార్డులో కొంతమంది దిగుమతి తగ్గినా కొంతమందికి పెరిగినా కూడా దిగుమతి ధరలు అయితే చాలా మండీలు తగ్గినాయి పోయినాయినా. ఇక చూద్దాం, ఇంకా అంగల్లో క్వాలిటీలు వస్తాయి కాబట్టి ఏమైనా ధర పెరిగే అవకాశం ఉంటే చూద్దాము. ఇంకా యాక్షన్కి అయితే ఇంకా అర్ధ గంట టైం ఉంది. నేను టాప్ రేట్ చూసుకుంటే 800 అయితే టాప్ రేట్ పడింది లాస్ట్లో. ఫస్ట్లో అంతా 730, 7, 750 అట్లా టాప్ రేట్లు పడ్డాయి. లాస్ట్ మండీలో చూసుకుంటే 800 అయితే నెంబర్ 1 ఐటమ్ టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా యాక్షన్కి టైం ఉంది కాబట్టి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.